ఎరుక జడం అజడమీ జగం అరయగ పరిపూర్ణమేమి అనరానిది. ఈ ఎరుక జగములు అస్థిరములు పరిపూర్ణము శాశ్వతపుది పాటించి కనరా కావారండి పాటివి వినరా. గురుముఖమున వీటిని నరుడు గుర్తెరుగును తిరిగి పుట్టడు వాడి ధరపై మునుపటి వలె పాటించి కనరా కావారండి పాటివి వినరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు మతాల లక్షణంలో 8వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో 50 అక్షరములతో కూడినటువంటి ప్రపంచము ప్రణవాక్షరమైన ఓంకారము నుంచి ఉద్భవించినదని శృతులు తెలియజేస్తున్నవి. కానీ దానిని ఎరుకని నీకు ఎరిగించాను. ఆ ఎరుకతోనే అచలమును కని ఇక దాన్ని నిల్పకు అని తెలియజేసి చంచలమతితో చతురాక్షరైనటువంటి అకార ఉకార మకార అర్ధమాత్రలతో కూడిన ఓంకారము లేక నారాయణ అనబడేటువంటి దానిని ఇక నమ్మకు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో ఎరుక జడమ జడమీ జగమరయగా పూర్ణమేమి అనరానిది, యా ఎరుక జగముల స్థిరములు పరిపూర్ణము శాశ్వతపుది పాటించి కనరా కావారెండి పాటివి వినరా. నాయన శిష్య, ఎరుక అజడమని, జడమైనటువంటిది ఈ జగమని మనకు తెలియజేస్తూ ఉన్నవి. కానీ నేను చెప్పేటువంటి మాట ఏదైతే ఉన్నదో దానిని శ్రద్ధగా విను శిష్య.
పరిపూర్ణము ఏమీ అనరానిది నాయన. ఈ ఎరుక అనేది స్వతహాగా కదిలే లక్షణం లేదు దీనికి. కానీ కదిలే లక్షణము లేకనే కదిలేటువంటి లక్షణం కూడా ఉన్నది దీనికి. ఇది జడాజడములుగా ఉన్నది. ఇది ఎలా ఈ మేనుతో కూడినప్పుడు ఇది చెలిస్తూ ఉన్నది, మేను లేనప్పుడు కదలక ఉన్నది. అలానే మేనుకు ఇది ఉన్నప్పుడు కదులుతున్నది, ఇది లేకపోతే అది ఏమీ లేనిదైపోతున్నది. అలా ఉండేటువంటి లక్షణాలు ఉన్నాయి దీనికి. కానీ పరిపూర్ణము జడాజడములు అని అనరానటువంటిది. అయితే ఆ జడాజడములైనటువంటి ఎరుక కానీ జగము కానీ అస్థిరములు ఆయన, అవి శాశ్వతపు కావు. అవి పరిపూర్ణం శాశ్వతమైనటువంటిది. అయితే దీన్ని ఎలా కనాలి? నీవు విచారించి కనాలి, పాటించి కనరా, విచారించి తెలుసుకోవాలి. ఎలా విచారించాలి? గురుముఖమున విచారించాలి. నీ అంతట నీవు విచారిస్తే ఇది తొలగదు ఈ భ్రాంతి. కావా రెండీ పాటివి వినరా. ఈ రెండు కూడా ఏవి రెండు? ఎరుక జగములు అనబడేటువంటివి ఇలాంటివి నాయన. అవి ఇంతే, వాటి విధానం అస్థిరమైనటువంటి విధానం. అందుకే తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు, గురుముఖమున వీటినే నరుడు గుర్తెరుగునో తిరిగి పుట్టడు వాడి ధరపై మునుపటి వలె. పాటించి కనరా, విచారించి తెలుసుకున్నాయన. ఎక్కడ? గురుముఖమున. గురుముఖమున వీటిని ఏ నరుడైతే గుర్తెరుగునో, వీటిని ఈ ఎరుక జగము, ఈ జడాజడములైనటువంటి వీటిని ఎవరైతే గురుముఖమున గుర్తెరిగి గురుముఖముననే ఆ ఎరుకతోనే పరిపూర్ణము నువ్వు ఉండజూసి దానిలో ఇవి లేనివని ఎవరైతే మేలు కంటారో వారు మరలా మునుపటి వలె పుట్టేదానికి అవకాశమే లేదు. వారికి ఆ భ్రాంతి లేదు, పుట్టుక అనే భ్రాంతి లేదు, మరణం అనే భయము లేదు. జడాజడములను మీరినటువంటి వారు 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 మేడిపండు వేపకాయ కానటువంటి వారు వారు. అలా విచారించి తెలుసుకోవాలి, అలా విచారించి చూడాలి. ఈ రెండు ఏ పాటివి?
ఎందుకు కొరగానటువంటివి, అంతలో వచ్చి అంతలో పోయేటువంటివి. కావున అందరూ కూడా భగవత కృష్ణదేశికేంద్రుల వారి 113వ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.